హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజైతే ఈరోజుకు మార్నింగ్ vlog అండి. మార్నింగ్ అంటే చాలా మార్నింగ్ అంటే మార్నింగ్ అనమాట. ఇప్పుడు టైం వచ్చి 4, 4:30 అలా అవుతుంది. ఏంటంటే నిన్నటితో వుడ్ వర్క్ అంతా కంప్లీట్ చేసేసారు, వెళ్ళిపోయారు అని చెప్పాను కదా. సో సర్దడం తోయటం ఎంత ఉందంటే అంత ఉందన్నమాట. సో దానికి భయపడేనేమో నాకు నిద్ర కూడా రాలేదు. అందులో ఇల్లంతా ఎంత గజిబిజి ఎంత గలీజ్గా ఉందంటే అంత గలీజ్గా ఉందన్నమాట. ఎక్కడికక్కడ సామాన్లు ఇంకా చెత్త చెదారం అంతా ఉంది. సో ఇల్లంతా మొత్తం నీట్గా అరేంజ్ చేసుకోవటానికి ఇంకా కంప్లీట్ చేసుకోవటానికి కొంచెం పెయింటింగ్ వర్క్ ఉంది కదండి. సో వాళ్ళు కూడా వచ్చి వెళ్ళిపోతే మొత్తం సర్దేసుకోవచ్చు అని ఆలోచిస్తున్నాను. బట్ వాళ్ళు రావడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుందేమో వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. పెయింట్ డబ్బాలు చూడండి, రోజు వీటిని దేవుడి కదా దండం పెట్టుకుంటే దర్శనం చేసుకుంటాం, అలా వచ్చినప్పుడు బయట వెళ్ళినప్పుడు ఇలా దర్శనం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ కొన్ని ఉన్నాయా, ఇంకా పైన కూడా ఒక 3-4 అలా ఉన్నాయన్నమాట డబ్బాలు. సో వీటితోనే సరిపోతూ ఉంది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే అంటే నాకు నైట్ అయితే అస్సలు నిద్ర రాలేదు, ఎందుకో ఏమో తెలియదు కానీ నైట్ అయితే అస్సలు నిద్రపోలేదన్నమాట. ఎప్పుడెప్పుడు కొంచెం తొందరగా తెల్లారుతుందా, ఇది ఎప్పుడు సర్దుకునేది, అందులో నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పాను కదా. సో ఎప్పుడు సర్దుకోవటం, ఎప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకోవటం, ఎప్పుడు ఎప్పుడు అని భయం వచ్చేసింది నాకైతే. సో మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ వచ్చినప్పుడు ఏం చేశారు అనేది నాకు కొన్ని సజెషన్లో కామెంట్స్ చేయండి, కామెంట్లో చెప్పండి. సో వీలైనంత వరకు నేను వాటిని కూడా తీసుకొని ఎలా ఇవన్నీ కంప్లీట్ చేసుకోవాలి, ఫినిష్ చేసుకోవాలి అనేది కొంచెం ప్లాన్ చేసుకుంటాను. ఇంకా నాకైతే ఎక్కువ ఇబ్బంది అనిపించింది అనమాట. సో అందుకనేమో నిజంగానే చెప్పాను కదా, నైట్ అయితే అస్సలు నిద్ర రాలే. సో చూసుకుందామని చెప్పేసి ఇంకా మార్నింగ్ తొందరగా లేసాను. పిల్లలు ఇంకా నిద్రపోతున్నారు, నాకు మాత్రం నిద్ర రాలే అనమాట. నైట్ అంతా నిజంగానే నిద్ర పట్టలే. ఇంకా లేసానా, ఇంకా బయట అంతా నీట్గా, ఇంకా నైట్ అయితే పాపకు భోజనం తినిపించాను. నాకు కొంచెం చాలా ఇబ్బందిగా అనిపించింది అనమాట. సో ప్రెగ్నెంట్ వేరే కదా, సో అందుకని చెప్పేసేమో తినింది ఎందుకో అరగలేదనమాట. నిన్న ఎక్కువ కడుపు భారంగా ఉబ్బసంగా అనిపించింది, ఏం వర్క్ చేయలేదనమాట. కొంచెం తిని గిన్నెలు అవి ఉంటే కడిగి ఆడబెట్టేసి పనుకునేసాను. ఇంకా దీపాలు అవి కడిగి పెట్టాను అనమాట మార్నింగ్కి దీపం పెట్టుకోవటానికి. ఒకటి ఆల్రెడీ కామాక్షి అమ్మవారి దీపం ఉంది, ఇంకొకటి అనమాట. నా దగ్గర 2 కాదు 3 ఉన్నాయి. అంటే ఫస్ట్ కింద ఇల్లు గృహప్రవేశం చేసినప్పుడు వెలిగించిన కామాక్షమ్మ దీపం ఒకటి ఉంది. తర్వాత గృహప్రవేశం అప్పుడు అమ్మ వాళ్ళు తీసిచ్చిన 2 కామాక్షమ్మ దీపాలు ఉన్నాయన్నమాట. ఒకటి పైన ఒకటి కింద వెలిగించుతూ ఉండేదాన్ని. అయితే వర్క్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పుడు పైన నిలిపేశాను అనమాట. ఫస్ట్ 21 డేస్ ఉన్నాయి కదా, సో అవి వెలిగించుకున్నాము, తర్వాత నిలిపేసాము.
ఇంకా వర్క్ అంతా ఫినిష్ అయిపోతే తర్వాత రోజు దీపం వెలిగించుకోవాలి అనుకుంటున్నాను అనమాట రూమ్లో కూడా పైన. ఇంకా అవి కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట మార్నింగ్కి. ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ లేసిందే ఇంకా బయటంతా కడిగేసి ముగ్గు పెట్టేసి ఇంకా స్నానం చేసుకుని కొన్ని సామాన్లన్నీ సర్దేసుకొని ఇంకా ఇల్లంతా వర్క్ ఫినిష్ చేసుకున్నాను అనమాట. ఇంకా దీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్ చేయాలి, చేస్తూ ఉన్నాను అనమాట కంప్లీట్గాని. ఇంక ఈలోపు నాకు కింద వుడ్ వర్క్ ఎలా చేయించుకున్నామో ఒకసారి చూపిద్దాం అనిపించింది. సో అందుకని చూపిస్తున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అంతా రెడీ చేసుకుంటున్నాను. చట్నీ చేసి ఈరోజు కూడా దోశ వేద్దాము అనుకున్నాను. మా ఆయన ఎక్కడికో బయలుదేరుతున్నారు అనమాట. సో ఆయన కోసమైనా తొందరగా చేయాలి టిఫిను. సో వుడ్ వర్క్ అయితే అలా ఫినిష్ చేసుకున్నాను. సో ఈ వుడ్ వర్క్ నేను జస్ట్ చూపిస్తున్నాను అంతే అనమాట మీకు. నేను తర్వాత ఎప్పుడైనా బ్లాగ్లో ఎందుకు చేయించుకున్నాను, ఇవన్నీ ఏ పర్పస్లో చేయించుకున్నాను అనేది చెప్తాను. ఇంకా తర్వాత చెప్పాను కదా, నేను ఇల్లంతా కొంచెం గజిబిజిగాను ఇబ్బందిగాను ఉంటుంది, సర్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. మొత్తం నీట్గా ఎప్పుడెప్పుడు సర్దుకుందామని నాకు ఉంది కానీ కుదరటం లేదనమాట, టైం సరిపోవట్లేదు. చెప్పాను కదా భయం వచ్చేసింది అనమాట, ఎప్పుడు ఇవన్నీ సర్దుకోవటమా అట్లా అనేసి. సో సర్దుకున్న తర్వాత మొత్తం హోమ్ టూర్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను మొత్తానికి. ఇంక ఇక్కడ మా ఆయన అయితే మార్నింగ్ నేను దోశ చేసి చట్నీ చేసాను, ఇంకా యాజ్ it is అనమాట. ఎందుకంటే ఒళ్ళు ఎంత అలసిపోతుందో పని చేసేటప్పుడు నాకు తెలుస్తుంది. పని చేసే వాళ్ళకి చాలామందికి అడిగి చూడండి, ఏది సింపుల్గా తొందరగా అయిపోతుందో అది చేసుకొని తినేద్దాం అబ్బా దేవుడా అనిపిస్తుంది అనమాట. ఇంకా చేసే కొందికి మా ఆయన కాణిపాకం నుంచి వచ్చారు. ఇంకా వచ్చిందే వస్తే వస్తే చికెన్ తీసుకువచ్చారనమాట. ఇంకా చికెన్ తీసుకొచ్చి సరే టిఫిన్కి చెయ్యి తినేసి వెళ్తానని చెప్పారు. నేను చేస్తూ ఉన్నాను కానీ ఈలోపు ఆయనకి ఫోన్ వచ్చింది, అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పేసి, ఎక్కడికో బాడికి వెళ్ళాలి అని చెప్పేసి ఆటో ఎత్తుకుని టిఫిన్ కూడా తినకుండా ఆత్రంగా రెడీ అయ్యి, అంటే చికెన్ తెచ్చారు, చేస్తూ ఉన్నాను, సగంలో ఉన్నింది, ఇంకా సగం అలాగే ఉన్నిందనమాట. సో ఇంకా సగం అయిపోయిన వరకు ఉంటాడనుకుంటే ఆదలకి ఫోన్ వచ్చేసరికి లేచి ఇంకా వెళ్ళిపోయారనమాట దోశ చట్నీ తినేసి. నాకు ఇక్కడ కొంచెం బాధ అనిపించింది, పాపం ఆయన తినాలని చెప్పి ఎంత ఆశగా తెచ్చారో ఏమో. నేను చేసేదేమో చేశాను కానీ ఆయనే సడన్గా వెళ్ళిపోయారనమాట. ఇంకా మార్నింగే దీపారాధన చేసుకున్నాను కాబట్టి పూలు కోయలేదు, చెట్లు అట్లే ఉన్నాయి, తర్వాత కోసి పెట్టాలి రేపటికి ఉపయోగపడతాయి అని చెప్పేసి. పువ్వులు అయితే అస్సలు మామూలు రేట్లు కాదండి, 50 రూపాయలు ఇస్తే కరెక్ట్గా మనం పిడికిడికి ఎత్తుకుంటాం కదా, సో అన్ని పిడికిడికి సరిపోతాయి అనమాట, అన్ని పూలు ఇస్తున్నారు.
సో ఉన్న పూలని సర్దుకొని ఇంకా చెట్లో ఉండేవి కోసుకుంటూ కోసి పెట్టుకుంటూ దాని జతకు కొంచెం తీసుకుంటున్నాను అనమాట. మా వీధిలోకి వచ్చి అమ్ముతారు చెట్టు రోజాలు అవి. ఇంకా నేను చెప్పాను కదా సగంలో ఉన్నింది చికెన్ ఉడుకుతూ ఉన్నింది, దోశకి కొంచెం పలచగా చేసుకుందామని చెప్పేసి కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇప్పుడే అనమాట మొత్తంకి పెట్టాను. ఇంకా ఆయన వెళ్ళిపోయారు. ఇక్కడ కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను అనమాట, ఎందుకంటే ఆయన ఉండుంటే బాగుండే అనిపించింది. ఎందుకంటే అంత ఆశగా తెచ్చారా, మామూలుగా టిఫిన్ తిందాం అనుకున్నారు కదా, తినలేదు. ఇంకా ఈ వర్క్ అన్నీ చేసుకున్నాను, నేను టీ కూడా తాగలేదనమాట అసలుకి. ఇంకా పిల్లలైతే అసలు కదా నీళ్ళు పోసి ఆల్రెడీ టీ చేసుకుంటున్నాను. ఇంక ఇదంతా సర్దుకోవాలన్నమాట. నాకు చూడంగానే భయం వేసేస్తుంది, ఎప్పుడబ్బా ఇదంతా సర్దుకోవడమా అని. ఇంకా మా ఫ్రిడ్జ్ ఏమో కొంచెం చిన్నగా రిపేర్ వచ్చిందనమాట, ఎందుకంటే డోర్ పట్టట్లేదు. కొంత వీళ్ళ ఆయన రిపేర్ ఆయన వచ్చి చుట్టూ రబ్బర్ ఉంది కదా, సో అది లూజ్ అయ్యింది అమ్మా, సో అది కనుక అంటే అది లూజ్ అయిపోయింది పోయింది. ఇంకా అది కనుక మార్చుకుంటే కనుక ఫ్రిడ్జ్ ఏమో పర్ఫెక్ట్ అని చెప్పారనమాట. సో దానికోసం ట్రై చేస్తున్నాను, దొరుకుతుందేమో వేసుకుందామని, బట్ ఇంకా దొరకలే, చూడాలి. అంటే ఇంత చిన్న ఫ్రిడ్జ్కి దొరకాలంటే కష్టం కదా, ఎక్కడ ఉంటుందో దొరుకుతుందో తెలియదు అనమాట. ఇంకా తర్వాత ఏమో నేను వర్క్ ఎప్పుడైపోతుందో ఊరికి వెళ్ళేసి రావాలి, ఎందుకంటే అమ్మ నాన్న వచ్చినప్పుడు ఉండటానికి. సో వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాను. మా ఆయనతో కూడా చెప్పాను అనమాట. సరే మా ఆయన వర్క్ అయిపోతే వెళ్దురులే అని చెప్పారు. సో అందుకని చెప్పేసి వర్క్ ఇంకా నిన్నటికి అయిపోయింది కాబట్టి ఇంక సరే ఈరోజు పోయేసి వచ్చేపో, మళ్ళీ స్కూలు దగ్గరలోనే ఓపెన్ ఉంది కదా, ఆ తర్వాత ఉండేసి వచ్చేపోండి అని చెప్పేసి మా ఆయన రెడీ అవ్వమన్నారు. ఇంకా నేను రెడీ చేసుకుంటున్నాను అనమాట నా లగేజ్ని, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం వాళ్ళు ఒక రోజుకి 3-4 డ్రెస్సులు తీసేస్తారనమాట. మార్నింగ్ స్నానం ఒకసారి, తర్వాత మధ్యలో పూజ అయితే చూచాను ఒకసారి, తర్వాత అక్షయ్ అయితే ఆడుకుంటూ ఒకసారి, అలాగా మళ్ళీ ఈవినింగ్ స్నానాలని అలా. సో వాళ్ళ కోసమని ఎక్కువ డ్రెస్సులు ప్యాక్ చేసుకుంటున్నాను. అండ్ నాకు కూడాను అనమాట 3 డేస్ ఉంటాను కదా, అందుకని చెప్పేసి ఇంకా పల్లెటూరు అనమాట మాది. సో పల్లెటూరులో ఎట్లా అంటే అట్లా ఉండటానికి లేదు. ఇక్కడైతే ప్యాంట్ షర్ట్ వేసుకున్నా డ్రెస్ వేసుకున్నా ఎవ్వరేం మాట్లాడరు. పల్లెలో అట్ట కాదనమాట, ప్యాంట్ షర్ట్ వేసుకున్నాం అనుకుని విచిత్రంగా చూస్తారు. సో అందుకని చెప్పేసి ఇంకా ఇలాగ ఊరికి వెళ్తున్నాను కదా, సో కొత్త చీరలు 2 ఉన్నాయన్నమాట బ్లౌజులు అవి కుట్టించుకోవడానికి. ఇక్కడికంటే మా ఊళ్ళో కొంచెం తక్కువ కాస్ట్ బ్లౌజులు అవి కుట్టడానికి. సో అక్కడ ఇద్దాము వాళ్ళకి, నేను ఉండే అన్ని రోజులు అక్కడే ఉండే అన్ని రోజుల్లో కుట్టించేస్తారు నాకు. సో తీసుకొచ్చుకుందాంలే అని చెప్పేసి, అంటే అక్కడ అయితే తక్కువ ప్లస్ బాగా కుడతారు కాబట్టి కుట్టించుకుందాంలే అని చెప్పి ఇంకా నాకు సామాన్లన్నీ సర్దుకొనేసాను అనమాట.
ఇంకైతే నేను బయలుదేరుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అలా అయింది. మా ఆయన బయట వెళ్ళారని చెప్పాను కదా, వచ్చేసారు. ఇంకా తినేసి మేమందరం బయలుదేరేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఎండ అయితే రాలేదు కానీ వర్షం పడేలాగా ఉంది. బట్ వర్షం అయితే రావట్లేదు అనమాట. చూడాలి వర్షం మేము బయలుదేరిన తర్వాత ఏమైనా వస్తుందేమో. యాక్చువల్గా మేము బస్సుకి వెళ్తామేమో అనుకున్నాను, ఎందుకంటే మా కారుకి యాక్సిడెంట్ అయిందనమాట. సో ఈరోజు అనగానే మేము ఊరికి బయలుదేరదాం అనుకున్నాము, ఇంతలోపు యాక్సిడెంట్ కూడా ఈరోజే. సో ఇదొక సాడ్ న్యూస్ మాకు. సో దానికి ఇంకెంత రిపేర్ అవుతుందో ఏంటో అని చెప్పి కొంచెం టెన్షన్లో ఉన్నాము. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా వేరే కార్లో వెళ్తున్నాం అనమాట. బస్సు జర్నీ అంత సేఫ్ కాదు ఇంత టైంలో, ఇంకా దేంట్లోనే వెళ్ళటానికి కుదరదు, బండ్లు అయితే ఇంకా అస్సలే కాదని చెప్పేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ కార్ అనమాట తను, అది డ్రైవర్ వెళ్తున్నాము డ్రైవర్తో సహా అందరము. వెళ్ళే దారిలో నాకు ట్రైన్ రోడ్ ఉండదు కదా, సో కనిపించింది అనమాట. ఎంత పెద్ద ట్రైన్ ఇది. సో నేను ఇది ఏ ట్రైన్ అని కూడా చూడలే, మీరు కానీ చూసింటే కనుక కమెంట్లో తెలియజేయండి. ఇంకా ట్రైన్ వెళ్ళిపోయిన వెంటనే గేట్లు ఓపెన్ చేస్తారేమో అనుకున్నాను, అట్ట కాదనమాట. నెక్స్ట్ స్టేషన్ ఉంటుంది కదా, అంటే నెక్స్ట్ స్టేషన్ కాదు దాన్ని ఏమంటారు, ఇలా రైల్వే ట్రాక్ దగ్గర సిగ్నల్ ఇస్తారనమాట. నెక్స్ట్ రోడ్డులో ఇక్కడ పాస్ అయింది కాబట్టి మీరు అక్కడ తీసి గేట్లు ఎత్తచ్చు అన్నట్టు. సో అక్కడ వాళ్ళు సిగ్నల్ ఇచ్చేంత వరకు ఇక్కడ వెయిట్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే మాకు దగ్గర దగ్గర గేట్లు ఉన్నాయన్నమాట ఇక్కడ. సో అందుకని చెప్పేసి ఇంకా అక్కడ సిగ్నల్ వచ్చిన తర్వాత ఈయన గేట్లు తీశారు. ఆ తర్వాత మేమైతే బయలుదేరేసాము. ఇంకా అక్షయ చూడాలి అసలు అట్లా అతి చేస్తుందన్నమాట కార్లో కూర్చొని కూడా బాగా. సో జర్నీ ఎలా ఉంది అనేది చూపిస్తున్నాను నేను మీకు. కొంచెం చెప్పాను కదా వర్షాలు పడుతున్నాయి కదా, సో వర్షం వచ్చేలాగానే ఉంది కానీ వర్షం అయితే రాలేదన్నమాట. సో నేను వెళ్ళిన తర్వాతైనా వస్తుందో రాదో చూడాలి, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడ మేమైతే కార్లో ఊరికి బయలుదేరేసాము. ఇంకా పూజ పాప ఆడుకుంటూ ఉంది, మా ఆయనేమో నిద్ర వెళ్ళిపోయారనమాట. నేను ఇది పనుకోవే పనుకోవని ఎంత చెప్పినా అస్సలు నా మాట వింటలేదు. సో మేల్కొని ఉంది. ఇంకా నేను వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి నన్ను యాక్ట్ చేసుకొని పప్పేసి పెట్టడం అలా చేస్తుంది. ఇంక ఇదైతే ఆడుకుంటూ ఉందన్నమాట. సరేలే చూడండి కెమెరాని చూడంగానే ఎన్ని ఫోజులు ఇస్తుంది, అది ఎట్లా చేస్తుందో. ఇంక ఇక్కడ నుంచి బయలుదేరేసాము. అక్కడ కొద్దిసేపు అక్కడ కూడా నిలిపామన్నమాట. నాకు జర్నీ కష్టం, చాలా కష్టమైపోయింది ఇప్పటికీ అసలు. ఏమంటే కడుపులో నొప్పి మంట వచ్చేస్తుంది అనమాట, ఊపిరి ఆడట్లేదు. బస్ అయినా అంతే, లారీ కార్ అయినా అంతే, బండి అయినా అంతే అనమాట. సో అందుకే మేము కారు కూడా అక్కడక్కడ ఆపి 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 అలా వెళ్తున్నాము. అంటే లాంగ్ ఎక్కువ అనమాట. మేము ఇంకేం 100 కిలోమీటర్ల దగ్గర దగ్గర వెళ్ళాలి కాబట్టి ఎక్కువ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేను నేను, ఇలాంటి టైంలో అస్సలు వెళ్ళలేను. సో అందుకని చెప్పేసి అలా ప్లాన్ చేసుకొని వెళ్తూ అనమాట, కొంచెం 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 అన్నట్టు. ఇంకా అక్కడక్కడ అయితే చుట్టూ చూపిస్తున్నాను. నేను వెళ్ళే దారిలో సంక్రాంతిపురం చూసాను అనమాట. ఊరి పేరు సంక్రాంతిపురం కాదు, సంక్రాంతి పల్లె. నాకు ఆ ఊరి పేరు చాలా కొత్తగా అనిపించింది. పండగ పేరు ఊరికి పెట్టేసుకున్నారు. సో ఆ ఊరిని షార్ట్గా ఏమన్నా అంటారో ఏమో తెలియదు కానీ నాకు ఆ ఊరు అనమాట. అది ఇక్కడ మేము వెళ్తున్నాం కదా, సో అటువైపే, కాకపోతే లెఫ్ట్లో ఉంది, ఈ పక్క రైట్లో ఉందన్న. నేను రైట్లో వీడియో తీసుకున్నాను, ఎందుకంటే నేను రైట్లో కూర్చున్నాను, సో అందుకని తీసుకుంటున్నాను. ఇంకా మేము మొత్తానికైతే దగ్గర దగ్గరగా వచ్చేస్తున్నాము అనమాట. బంగారుపాలెం అలా వచ్చాము. ఇక్కడ వచ్చి అమర్ రాజా బ్యాటరీ కంపెనీ ఉంది. సో అదే అనమాట ఇది అమర్ రాజా. ఎక్కడంటే బంగారుపాలెం దగ్గర దగ్గర, పలమనేరు కంటే ముందే వస్తుందన్నమాట. ఇది చిత్తూరుకి గంగవరం తర్వాత బంగారుపాలెం వస్తుంది. సో అక్కడ ఇది వచ్చి ప్లేస్ అయితే చాలా పెద్దది, లోపల వర్క్ అంతా అనమాట. సో బయట గేట్ మ్యాన్లు ఇద్దరు ఉంటారు. ఇంకా అక్కడ నుంచి ఇదంతా వాళ్ళదే అనమాట భూమి. ఇదంతా వాళ్ళు కాంపౌండ్ వేసేసుకున్నారు, ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు బాగుందన్నమాట. సో దాంట్లో మా అన్న కొడుకు కూడా వర్క్ చేస్తాడు. వర్క్ అయితే చాలా కష్టంగా ఉంటుంది అమర్ రాజాలో అని చెప్తున్నారనమాట. సో లేడీస్ అయినా కూడా నైట్ షిఫ్ట్లో ఉంటాయి, డే షిఫ్ట్లో కూడా ఉంటాయి. సో అలా వర్క్ అనేది చేసుకుంటూ ఉండాలంట. సో దాన్ని దాటుకొని ఇంకా మేము తర్వాత ఊరికైతే వచ్చేసాము. అంటే బయలుదేరేసి కంప్లీట్గా చూపిస్తున్నాను. ఇంకా టోల్ ప్లాజాలు ఇంకా అవన్నీ కూడా వస్తాయి కదా మధ్యలో, మాకైతే ఒక్కటే తగిలింది. సో దాన్ని కూడా చూపిస్తా చూడండి, ఇది వ్లాగ్లో ముందర వస్తుంది చూడండి. సో అదే ఆ టోల్ ప్లాజా. ఇక్కడ మాకు కూడా పడుతుంది అనమాట, 120 రూపీస్ ఎంతో పడుతుంది. ఇంక ఇది లోకల్ కాబట్టి ఇంకా దగ్గర దగ్గర పుంగనూరు దగ్గర కాబట్టి ఉంటుందన్నమాట. ఒక రకంగా అందరికీ ఒకలాగానే ఉంటుంది. సో అలా బండిని బట్టి మైలేజ్ని బట్టి అలా వస్తుందేమో టోల్ ప్లాజాలో, నాకైతే తెలీదు. ఇంకా మేము ఇక్కడ నిలిపి డబ్బులు కట్ అయిన తర్వాత మాకు బిల్లు పడిన తర్వాత సో ఇక్కడ నుంచి తర్వాత డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
ఎక్కడా నిలపకుండా, ఎందుకంటే నాకు ఇబ్బందిగా ఉందని చెప్పాను కదా, సో అందుకని చెప్పి. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నానండి. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి పూర్తిగా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా నేను అడిగినట్టు మీ అమూల్యమైన సలహాలు సూచనలు కమెంట్లో తెలియజేయండి. నాకు ఉపయోగపడతాయి, ఇవి అవసరం అవుతాయి అనిపిస్తే తప్పకుండా నేను వాటిని ఉపయోగించుకుంటాను. ఇంకో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు.